ఇంత చక్కటి వాతావరణంలో ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా ఎంసీ తండా ప్రజలకి, అలాగే ఈ ఇనాగ్రేషన్కి వచ్చి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పూజ్యులు, పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణ ఉద్యమకారుడు ఎమ్మెల్యే భూపతి సార్ గారికి, అలాగే బాబు సింగ్ మహారాజ్ గారికి, అలాగే ఈ ప్రోగ్రామ్ని వీక్షించేందుకు వచ్చినటువంటి భక్తులందరికీ మరియు నా తోటి కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. సార్, దాదాపుగా త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి చాలా కష్టపడి కట్టుకున్నటువంటి దేవాలయం సార్. మీరు దగ్గరుండి కూడా దీనికి సహాయ సహకారం అందించడం జరిగింది. అలాగే మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సార్ దాదాపుగా అరవై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్డు, ఒక ఐదు లక్షల రూపాయలతోటి సీసీ రోడ్డు, అలాగే మూడున్నర లక్షలతోటి అమ్మ ఆదర్శ పాఠశాల కింద స్కూల్ను కూడా మనం బాగు చేసుకోవడం జరిగింది సార్. అలాగే నా చిరకాల కోరిక ఒకటి సార్, ఈ మా దేవుని ఆశీస్సులతో మీకు మరింత శక్తినిచ్చి రాబోయే రోజుల్లో మీరు తప్పకుండా మినిస్టర్ కావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను సార్.
అలాగే వచ్చినందుకు ఏమైనా వరవిస్తారని చెప్పేసి ఒక చిన్న కాంపౌండ్ వాళ్ళు, ఒకటి కమ్యూనిటీ హాల్ ఇవ్వాలని చెప్పేసి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జగదాంబ మాత విగ్రహ ప్రతిష్టాపన ఆలయం నూతన ఆలయ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ are Bhupathi Reddy గారికి, అలాగే మాజీ ఐడీసీఎంఎస్ చైర్మన్ మున్పల్లి సాయిరెడ్డి గారు, అలాగే మాజీ ఐడీసీఎంఎస్ చైర్మన్ తారాచంద్ర నాయక్ గారు, అలాగే మన కాంగ్రెస్ పార్టీ నాయకులు తండా సోదరి సోదరిమణులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. నిజంగా సురేంద్ర చెప్పినట్టు గుడి చాలా ఇబ్బంది ఉండే సార్, మరి మీరు చొరవ తీసుకోవడం వల్ల గుడి పూర్తయింది. స్లాబ్ పోసిన రోజు నిజంగా కూడా అందరూ భయపడ్డారు, ఫారెస్టులో చేపేస్తారేమోనని చెప్పి. మేము కూడా ఇక్కడనే భోజనాలు చేసుకొని స్లాబ్ పోసిన దాకా కూర్చున్నాం. మరి మీరు ఆ రోజు ఇనిషియేటివ్ తీసుకోవడం వల్ల గుడి తొందరగా పూర్తయింది. తాండా తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. దాంతోపాటు ఈ డీబీ తండాకు మనం దత్తత గ్రామంగా తీసుకున్నాం సార్. దత్తత తీసుకున్నంత మనం పని చేయలేకపోయినాం సార్. మరి ఖచ్చితంగా మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. నేనేం కోరికలు కోరా కానీ దత్తత గ్రామాన్ని మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టి కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని ఈ గుడిని ఏ విధంగా అయితే మనం చాలా తక్కువ సమయంలో నిర్మించడానికి మీరు చొరవ చూపించారో, డీబీ తండా గ్రామానికి కూడా సమస్యలు ఏమున్నాయో మీ దృష్టికి ఇప్పటికే తీసుకొచ్చారు మన వాళ్ళు. ఖచ్చితంగా మీరు తండాకు సహ సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి తెలియజేస్తూ, మరి వాళ్ళు పిలవగానే ఎంత కష్టమైనా వచ్చినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
గౌరవనీయులు పెద్దలు మన శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారు, మరి ఎంసీ తండకు సేవాలాల్ మహారాజ్ జగదంబ మాత నూతన గు గుడి నిర్మాణం జరిగింది, మరి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి ఆ కార్యక్రమాల్లో మరి మీ అందరికీ కలవడము, మరి ఈ పూజ కార్యక్రమంలో పాల్గొన పాల్గొనడానికి మరి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి డాక్టర్ భూపతి రెడ్డి గారు, మరి అదేవిధంగా ఈ తాండ నాయకులు బాయున భేనేవున యాడిన కాకిన దాదిన అందరికీ నమస్సుమంజలి, మరి శుభాకాంక్షలు. మరి అదేవిధంగా మరి మాతో ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి మాజీ డిసిఎంఎస్ చైర్మన్ సాయిరెడ్డి గారు, మన బంజారా సేవా సంఘం అధ్యక్షులు చంద్రునాయక్ గారు, నరేష్ గారు, అదేవిధంగా డిచ్పల్లి మండల అధ్యక్షులు గంగాధర్ గారు, మరి అదేవిధంగా ఏఎంసీ డైరెక్టర్ మంగ్తే నాయక్ గారు, మన దర్పల్లి మండల అధ్యక్షులు బాలరాజ్ గారు, మరి ఇతర జిల్లా నాయకులు, పెద్దలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ మరి ఈ తాండ తరఫున, మా గిరిజనుల తరఫున, బంజారాల తరఫున మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇవాళ చాలా శుభదినము. ઘણો આચો દાડો છે આપણો. કશેન કતો आपण हर तांडेमा భవానీర్ గుడి, సేవాలాల్ మహారాజర్ గుడి, రామరావు బాపూర్ గుడి భాంతాణి హర్ తాండేమా आज దాదాపు కేలుచు పచాస్ లాఖ్ हुए, యాభై లక్షలు తక్కువలో తక్కువ, ఇంకా ఎక్కువనే అవుతాయి, ఇంకా అరవై దాటినాయి. ఈ చిన్న తాండా దాదాపు నలభై తా యాభై ఇండ్లు ఉన్నాయి సార్. మరి అరవై అరవై లక్షలు ఖర్చు పెట్టారు, ప్రతి ఇంటికి లక్ష పైనే. అంటే ఇవాళ మరి సేవాభావము, భక్తి అనేది మన గిరిజనుల్లో మరి సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్, మరి అదేవిధంగా రామారావు మహారాజ్ మనకు నేర్పినటువంటి ఈ క్రమశిక్షణ, మరి ప్రజా జాగృతి, సేవాభావము మరి మనకు వారి యొక్క ఆదేశానుసారము వారి యొక్క అనుగ్రహంతో మనం ఇవాళ ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి ప్రతి తాండలో ప్రతి తాండలో ఏ చిన్న తాండ అయినా ఇరవై గుడిసెల ఇండ్లైనా ముప్పై ఇండ్లైనా మరి ఇవాళ ఈ భవన మరి గుడులను మనం నిర్మించుకొని మరి ప్రతి సంవత్సరము కార్యక్రమాలు మరి ఉత్సవాలు జరుపుకొని ఆనాడు కూడా దాదాపు లక్ష రూపాయలు ఖర్చు అవుతాయి. ఇంటికి ఒక మేకను కోస్తారు, ఇక్కడ ఉత్సవం జరుపుతారు, ప్రతి ఇంటికి తక్కువలో తక్కువ ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతాయి ఉత్సవంలో. కాబట్టి ఇంత పెద్ద మొత్తంలో మనము ప్రతి సంవత్సరం కార్యక్రమం చేసుకొని మరి ఇక్కడ ఒక పూజారిని పెట్టుకొని మరి వారికి నెల నెల ఖర్చులు పెట్టుకొని మరి ఈ కార్యక్రమం సేవా కార్యక్రమాలు దేవతలకు పూజించుకోవడం చేసుకుంటా ఉన్నాము. దాంతోపాటు మరి మనమందరము మన పిల్లలను చక్కగా చదివించుకోవాలి. మరి ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఆరోగ్యంగా ఎప్పుడైతే మనము గట్టిగా ఉంటామో మరి ఈ ఇవన్నీ ఎన్నైనా ఖర్చు పెట్టవచ్చు. కానీ ఆర్థికంగా బాగాలేకపోతే అప్పులు తీసుకొచ్చి మరి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటే మరి అప్పుల పాలవుతున్నాం. ఇవాళ మనము అడవి తల్లిని నమ్ముకొని మరి అడవిలో ఉంటూ తరతరాలుగా మరి భూమిని నమ్ముకొని పశువులను నమ్ముకొని మనం బతికినటువంటి మన జాతి మరి ఇవాళ కొంత అభివృద్ధి పథంలో పోతా ఉన్నాం. మరి దానికి తోడు మరి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మరి ఇప్పుడే సురేష్ గారు చెప్పారు, మరి బ్రహ్మాండంగా ఈ ఆదర్శ గ్రామంగా దీన్ని తీసుకొని మరి దాదాపు అరవై డెబ్బై లక్షలతో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. మరి దానితో పాటు మరి కంపౌండ్ వాల్ కానీ అదేవిధంగా కమ్యూనిటీ హాల్ కానీ మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరు ఇంత బాగా చేసుకుంటున్నారు కాబట్టి మరి పని చేసుకొని అభివృద్ధి గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే వాళ్లకు ఖచ్చితంగా మరి ఎమ్మెల్యే గారు మరి సహాయ సహకారాలు అందిస్తారని, రాబోయే రోజుల్లో మీరందరూ క్రమశిక్షణతో ఇవాళ ఏ విధంగా క్రమశిక్షణతో ఈ గుడిని నిర్మించుకున్నారో అదేవిధంగా ఈ తాండా అభివృద్ధికి ప్రతి ఒక్కళ్ళు అన్నదమ్ములుగా తారతమ్యం లేకుండా మరి క్రమశిక్షణతో మరి గతంలో ఏ విధంగా ఉన్నామో అదే విధంగా కలిసి ఉండి మరి ఆర్థికంగా సామాజికంగా మన పిల్లలను మంచి చదివించుకొని మరి విద్యావంతులు చేసి వారికి మరి ఉద్యోగాలు వచ్చే విధంగా కృషి చేయాలని మరి ఇవాళ సేవాలాల్ మహారాజ్ జగదంబాదేవి ఆశీస్సులతో మీ అందరి ముందు మాకు పిలిచినందుకు మీ అందరికీ పేరు పేరున మరోసారి నమస్సుమంజలి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భవానీ, జై భవానీ, జై సేవాలాల్ బాబు, జై సేవాలాల్ మహారాజ్, జై రామారావు మహారాజ్, జై రామారావు మహారాజ్.
జై భవానీ, జై సేవాలాల్ మహారాజ్. भाई तम भी बोलो नहीं सेवन तुम्हारा टांडे नदरी दूर आए तो तुम खतरा जोरती बोलनो भाई। आज आपण सेवालाल महाराजेर जगदंबा माता रामराव महाराजेर मंदिर में इनाग्रेशन आयोजक है आपण बाबू सिंह महाराज ने तो आन डगर को छे अन आपण एम एल ए साहब ने भूपति रेड्डी सारे ने अन डायासे पर बैठे जे को Sai Reddy D C M S vice chairman माजी चेयरमैन और ताराचंद नायक D C M S chairman और पार्टी प्रेसिडेंट है उन्हें वेदिका सदस्य ने टांडे वाले ने पेदा मनुष्य राम राम कहते हुए ये गुड़ी तम भांदे ने कतरा वेला हुए जो हमने भी मालूम। हमारे टाइम भी प्रकाश अतर पेदा मनुष्य से नरेंद्र पेदा मनुष्य से आए फॉरेस्ट वाला सताए जना वास्तव का ये गुड़ी वेनिकरस के हम भी हम भी बातें की दे हमारी वंगदा अतरा हमारा हाथ कतरा लांबो सो कतरा हम भी की दे पण काल पर हम इस गुड़ी कंप्लीट है भैया तम भी तुम्हारे हाथ लाग मेलो तम भी फोन कर मेले छो तम भी आओ तो ठीक रच कन कर आतानी फोटो दिखाड़े तो असल हम परेशान होगी। ये अतरा लड़ाई वेरी जो गुड़ी पर ये अस जागे पर अस सत्रह हजार गुड़ी भांद मेले तो फोटो में देखता नहीं खच्चितंगा आवणो कन कहता नहीं आज कतराई वाया रहो तो भी चार पांच वाया उन जाता नहीं कंपलसरी आवणो के उद्देश्य में थी आज आए చాలా సంతోషం। आज चालीस पचास घरे में आज गुड़ी बांधे का तो मैं भी आते कारेपल्ली भीमगल मंडल कारेपल्ली रो छू मैं हमारे टांडे भी गुड़ी बांध मिले छे पण अतरा मजार गुड़ी तो मैं मगतो जिला में मगतो फरमेलो जो जबरदस्त गुड़ी बांधे सेन टांडे वाले ने अपन बंजारा सेवा संघ द्वारा राम राम कहते हुए तमें अभिनंदन करते हो। अबे इतना ताराचंद साहब को जो कतरी गुड़ी बांधा कतराई जमी काढ़ा कतराई काई करिया तो दसेक आपणा जी लारत छा आपण टांडेर माई आपण छिचापरून ताराचंद साहब को जो लकावणो लकड़ी लकतो वो घरेर रूप, वो घरेर तेलवी, वो घरेर ये आज वसे આપણે आवच है। गवर्नमेंट આપણે काई कम कर रही कोनी, कत्त कूच आवच है जो लकायन अतरी फैसिलिटी दे रही है, तो ये आपण दुरदृष्टम काई कतो लकड़ी में आपण मत्तो लार छा અને આપણે ગવર્મેન્ટ સહાયકારમ દેરી અતરા અતરા સવલત દેરી અતરા કોઈ દેરે કોની, પણ आपण વાલડેરે કોની। આપણે કુણસો రకంగా చావచ్చు లకణి లకేవాళ్ళని లకణి, వ్యాపార కరేవాళ్ళని వ్యాపారం, వ్యవసాయం కరేవాళ్ళని అజీ ఫెసిలిటీసు అని అత్త కోని అజీ భారతదేశ జాన్ లకాంకతో భారతదేశ జాయవాళ్ళని పిసా దేరి చాళీ పచ్చీస్ లాకే తోని అత్ర అవకాశం దేరి तो भी આપણે దురదృష్టం కాయకతో आपण లకణిમાં మక్తో లార్చా కాయి వేల మేలది దస్ వై తోని పడాయ లాగ్ జంగలేర్ జమీ కాట్లే లాగ్ దున్లే లాగ్ ఆ గవర్నమెంట్ भी આપણે ఫెసిలిటీ అసలు करे లాగ్ పాంటా ఆచో పాతే లాగ तो గవర్నమెంట్ పైసా లే లాగా నా అకౌంట్ పైసా घाल दे लाग। આપણે હજી કાંઈ તકલીફ છે, પણ એક તકલીફ છે લકણી લકાવણો તો જ આપણ કાંઈ આંગ જાયા। દાદા બાપ દાદા રિઝર્વેશન લીધે, યાડી બાપી રિઝર્વેશન લીધે, આપણ રિઝર્વેશન લે રે, આપણે छिचापर రిజర్వేషన్ ले रे तो भी आपण હજી કચ્છા को જતા છા દસે કામ્યા કષ્ટ પડતા ને આંગ જારે છા। કષ્ટ પડે માં आपण गोरमाटी पडात राहतो कोईच पडे नहीं। तीन बजे रात उठन आपण बाई निजामाबाद जिल्हा में से कुरायल से वेचरी जो गोरेरी बाई से तीन बजे उठना होस जो आपण छिचापरून लकावतो आपण कष्टाल दूर वेगन कहते हुए मनी अवकाशम देने जेने। અને एमएलए साहब भी गोरमाटी रोटे ती जीतो छे, वन भी मालूम छे कति जाओ तो माइक पकड़ो तो एकच कसे तमार गोरमाटी द्वारा म आज एमएलए जीतताणी तमार मुणांग आयो छूं। కాకపోతే గవర్నమెంట్ జరా వేలాది చలారేసి కాబట్టి ఆతో ఆతో రోజు కోరికలు కాయ పూచారు రోజు నాన్న నాన్న పూచో మోటో పూచో तो पण मा होटो सरक जाए तो बात वकोनी कन केताणी पण मन भी एक నమ్మకం కాయ సగన్ కతో కతరాయి వేలా भी तो तम नान नान पूछे जो कतराई मोटे पूछे को खेल दऊ। अभी भी देमेलो छे આપણે सीसी रोडे देमेलो छे आता इदे थोड़से गामे उन कलवट छे नहीं, आपण गुड़ी नायना जे कलवट छे गुड़ी नायना सीसी रोड छे तो अब आपण पूछे जो काई छे कंपाउंड वाला ने एक कम्युनिटी हॉल कोई दच के दाणी मार द्वारा भी આપણે બંજારા સેવા સંગમ દ્વારા भी सारे कोरतो हो మొత్తం సే కోరికారే వాతే కరస్ కాబట్టి మాకు ది గోరేర్ బోలి బోలో तो ठीक रस बोलो छूं તમને అవకాశం देना जैन से ने राम राम कहते हो અને હનુજ एमएलए सारेन भी राम राम कहते हो ముగించవచ్చు। జై సేవాలాల్।
ధర్పల్లి మండలంలోని MC తాండాలో ఇవాళ జగదంబ మాత, అదేవిధంగా సేవాలాల్ మహారాజ్, మరి బాపు రామరావు మహారాజ్ యొక్క విగ్రహ ప్రతిష్టాపన ఆలయ నిర్మాణంలో భాగంగా మీ గ్రామానికి రావడం జరిగింది, మీ తాండాకు. ఈ సందర్భంగా నాతో పాటు వచ్చినటువంటి మన డిసిఎంఎస్ చైర్మన్ తారాచంద్ నాయక్ గారు, ఎక్స్ చైర్మన్ సాయిరెడ్డి గారు, అదేవిధంగా మన బంజారా సేవ జిల్లా ప్రెసిడెంట్ చంద్రు నాయక్ గారు, అదేవిధంగా మన మండల పార్టీ అధ్యక్షుడు బాలరాజ్ బాలరాజ్ గారు, మంత్యా గారు, బలరాం నాయక్ గారు, అదేవిధంగా సీను, వైజీఆర్ రెడ్డి, తర్వాత అదేవిధంగా మన డిచ్పల్లి మండల పార్టీ అధ్యక్షుడు పెద్దల అమృతపూర్ గంగాధర్ గారికి, మరి మాజీ వైస్ ఎంపీపీ రాజు గారికి, శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మరి మన Kolipak single window chairman Srinivas గారికి, యూత్ కాంగ్రెస్ నాయకుడు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి నరేష్ గారికి, తమ్ముడు, అదేవిధంగా భాస్కర్ గారికి, మరి మీ గ్రామ పెద్దలు లింబే నాయక్ గారు, అదేవిధంగా యువకుడు తమ్ముడు సురేందర్, అదేవిధంగా మోహన్, మరి రమేష్, కైలాష్, ప్రకాష్, అందరూ అంబర్ సింగ్ అందరికి కూడా, మరి ముఖ్యంగా తాండా బీడీసీ సభ్యులకు, అదే సర్పంచ్ నరేందర్ గారికి, మరి గ్రామ వీడీసీ సభ్యులకు, ఇక్కడ ఉన్నటువంటి మా అక్క చెల్లెళ్ళ అమ్మలకు అందరికి కూడా నమస్కారం. రామ్ రామ్. జగదంబ మాతాకి, రామరావు మహారాజ్కి, సేవాలాల్ మహారాజ్కి. ఇవాళ చాలా శుభదినం. ఈ తాండాకు నేను ఎమ్మెల్యే అయినాక ఇది మూడోసారి రావడం.
అంటే ఇవాళ నేను అంతకుముందు మనం తీజ్ పండుగ వచ్చినాం, రాత్రి అయింది, ఇక్కడ కొబ్బరికాయ కొట్టినాం. అప్పుడు మరి ఇక్కడ గుడి కట్టుకుంటాం సార్, మీరు తప్పకుండా ఫారెస్ట్ వాళ్ళకి చెప్పాలా అంటే ఆ రోజే నేను చెప్పిన, ఇవాళ రాత్రిపూట కొబ్బరికాయ కొడుతున్నాము, మరి అది కూడా తీజ్ పండుగ రోజు, మీ పవిత్రమైన రోజు, మరి జగదాంబ మాత ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా గుడి అయిపోతుంది అని చెప్పినాం ఆ రోజు. మీకు గుర్తుంటే ఆ పైన కూడా పోయినాం మనం. ఇవాళ మనం అది కళ నిజమైంది మనకు మీ అందరి సహకారంతో. మరి లింబా చెప్తా ఉన్నాడు అరవై లక్షలు పెట్టి ఈ గుడి కట్టుకున్నామని చెప్తా ఉన్నారు. చాలా సంతోషం నిజంగా ఈ గుడి కట్టుకొని మరి ఇక్కడ దైవం యొక్క అంటే దైవ ఏమంటారు మన జగదంబ మాత యొక్క విగ్రహ ప్రతిష్టాపన చేసుకొని మరి ఇలా మాకు దర్శన భాగ్యం కలిగించి మరి ఆ మాత యొక్క ఆశీస్సులు, సేవాలాల్ మహారాజు యొక్క ఆశీస్సులు తీసుకొని మీ అందరి మధ్యన ఈ ఈ ఏదైతే ఈ ప్రోగ్రాం ఉందో దీనిలో జరుపుకోవడం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈ గుడికి వచ్చినటువంటి బాబు సింగ్ నాయక్ గారు కూడా ఇవాళ నేను రూప్లా నాయక్ తండాలో కలిసి ఆయన ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. ఇవాళ అంతకుముందు కూడా బాపురావు మన రామరావు మహారాజ్ సార్ కూడా చాలాసార్లు కలిసినాం ఆయన, అంటే పర్సనల్ కలిసి దర్శనం చేసుకొని మరి పా పాదాలకు వందనం చేసినాం. ఇవాళ బాపురావు బాపు సింగ్ నాయక్ కూడా మాకు అక్కడ మన రాజు నాయక్ వాళ్ళ ఫంక్షన్లో కలిసిండు, ఇక్కడికి వచ్చి అక్కడికి వచ్చిండంట, ఆడ కూడా ఆయన కలుసుకొని మరి ఆయన యొక్క ఆశీర్వాదం కూడా తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మీకు అందరికీ నేను చెప్పేది ఒకటే, కాంగ్రెస్ పార్టీ మీ పార్టీ, మీరందరూ తలుచుకొని మరి ఓట్లు వేయడం ద్వారానే ఇవాళ నేను ఇక్కడ ఎమ్మెల్యేగా, తర్వాత మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగలిగిండ్రు. కాబట్టి ఆ రోజు మనం చెప్పినాం తాండాలన్నింటినీ కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం, ప్రతి తాండాకు గ్రామ అంటే గ్రామ పంచాయతీ, తర్వాత ప్రతి తాండా నుండి రోడ్డు అంటే మండలానికి సంబంధించిన కనెక్టింగ్ రోడ్డు, తర్వాత ప్రతి గుంటకు నీళ్లు, అవన్నీ కూడా మనం చెప్పడం జరిగింది. ఇవాళ మన తాండాలనే తీసుకోండి, మనం వచ్చి పదిహేను అంటే దగ్గర దగ్గర సంవత్సరంన్నర అవుతుంది, కరెక్ట్ సంవత్సరంన్నర మన డిసెంబర్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మేము మనం గెల్ మేము ప్రభుత్వం వచ్చింది. సంవత్సరంన్నరలో మరి తాండాలో ఇంతకుముందు అక్కడ చెరువు కట్టది అయిపోతే కూడా మరి ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి మనం చెరువు మంచిగా చేయించినాం. ఇవాళ మన దుబ్బాక డిబి తాండా రోడ్డు కూడా మనకు శాంక్షన్ అయింది. తర్వాత ఇంకా ఇక్కడ ఇంటర్నల్గా సీసీ రోడ్స్ కానీ చాలా వచ్చినాయి పనులు. ఇవాళ మనం గుడి కూడా నిర్మాణం చేసుకున్నాం. మొన్ననే మన ఈ మీ లింబ్యా, మన మోహన్ వీళ్ళందరూ మీ వాళ్ళు ఎట్లున్నారంటే వచ్చి అతను ఖాయమాడతారు, సార్ నా కొరకు కాదు మా ఊరు కొరకు, లేకుంటే అలాగ. మొన్న వడ్లు నాలుగు రోజులు లారీ పోకపోతే నా అయితే నేను వదిలేస్తుంటే సార్ మా ఊరు పది మంది అంత పేదోళ్ళు ఉన్నారు, నాకు ఖచ్చితంగా కావాలంటే ఆయన ముందే మళ్ళీ కలెక్టర్తో మాట్లాడేది చేయించిన జరిగింది. అంటే మీ ఊరు అట్లా అంటే అట్లా వాళ్ళు పాపం ఎప్పుడు ప్రతిదానికి ఉరికేస్తారు, కొట్లాడతారు, మాకు ఇది కావాలి అది కావాలని. అందుకనే మీ తాండా ఇంత అభివృద్ధి చెంది అభివృద్ధి పథంలో ఇలా ముందట ఉన్నది. అయితే ఇవాళ ముఖ్యంగా మీకు అంటే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అధికారంలోకి రాకముందు చెప్పినవన్నీ కూడా ఇవాళ చేస్తూ ఉన్నాయి. ఇవాళ మీకు అంటే కరెంటు ఉచితంగా ఇస్తూ ఉన్నాము, రైతులకు కొంతమందికి ఒక తొంభై శాతం మందికి రుణమాఫీ అయింది, ఈ రెండు లక్షల పైన వాళ్ళకి కాలేదు వాస్తవమే. అది కాకుండా ఇవాళ మన సన్నవడ్లు పండించిన వాళ్ళకు బోనస్ ఇస్తున్నాము. ఇవాళ మీకు మన గిరిజనులు మన తెలంగాణలో పది శాతం ఉన్నారని చెప్పి మనము పది శాతం రిజర్వేషన్ ఇస్తున్నాము. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు మీకు అందరు కూడా చెప్పాలా, మీకు వేరే తాండలో నేను ఐదు ఇండ్లు ఇచ్చిన, ఇవాళ మీ తాండలో ఇరవై ఐదు ఇండ్లు ఇచ్చిన. అంటే మీ తాండా మీద ఉన్న అభిమానము మరి గౌరవము మాకు అలాంటిది. ఇలా చెప్పినా నేను ఇంకెవరైనా కట్టుకుంటా అంటే ఇంకా కూడా మనం ఇద్దాం, ఇంకా రెండో విడత కూడా ఇద్దాం. మళ్ళా ఎన్నికల వరకు ఈ తాండాలో ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదు, పక్కా ఇల్లు కట్టుకోవాలి అందరూ అని చెప్పడం జరిగింది. ఇవాళ ఇల్లు కూడా శాంక్షన్ అయినా మనకు రేపు మీరు చాలు చేసుకోవచ్చు కూడా. అదేవిధంగా ఇంకా ముఖ్యంగా మీకు ఇవాళ ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా, ఎందుకంటే ఇలా మన ముఖ్యమంత్రి గారు నాగర్ కర్నూలులో ఒక కొత్త స్కీమ్ స్టార్ట్ చేసిండు. అదేంటంటే ఇందిరా సౌర గిరి జల వికాస్ అని. అంటే సౌర విద్యుత్తుతోని మన పోడు భూములల్లా బోర్లు వేసుకొని దాని ద్వారా పంట పండించుకోవాలని. ఇది ఒక కొత్త స్కీమ్, ఇది ఇంతకుముందు లేదు. మనకి ఇప్పుడు పోడు భూముల సమస్య ఉంది. ఆ పోడు భూముల సమస్యను పరిష్కరించడానికి కూడా ధరణిలో ఆప్షన్ లేదని చెప్పి మనం ఆ ధరణిని బంగాళాఖాతంలో పడేసి మరి ఇలా మనం ఒకటి భూభారతి చట్టాన్ని మనం తెచ్చుకుంటున్నాం. ఇవాళ ఐదు మండలాల్లో మన దగ్గర కూడా మెండోరాలో నడుస్తున్నది, అంటే నోడల్ మా మండలుగా మనకు కూడా జూన్ రెండో తారీఖు మన ప్రభుత్వం అంటే మన తెలంగాణ ఏర్పడి జూన్ రెండో తారీఖు నాడు ఈ భూభారతి చట్టం అమల్లోకి వస్తున్నది. దాంట్లో అనుభవదారుడు కాలం ఉన్నది. మనం ఆర్ఓఎఫ్ఆర్ చట్టం కింద గతంలో కాంగ్రెస్ పార్టీ మీకు ఏదైతే పట్టాలు ఇచ్చిర్రో ఆ పట్టాలు మీకు మళ్ళీ ఇవాళ ఇవ్వబోతున్నాం. మీకు లేవు, ఇప్పుడు టైటిల్ లేదు, పదవి ఉన్నాయి, భూమి కబ్జాలో ఉన్నారు, మీరు పంట పండించుకుంటున్నారు కానీ మీరు భూమి అమ్ముకోవడానికి లేదు సరిగా, లేకుంటే మీ పంట పండించిన దానికి పంట అమ్ముకోవడానికి కూడా పరిస్థితి లేదు, బ్యాంకులో పెడితే లోన్ కూడా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇలా ఆర్ఓఎఫ్ఆర్కి చట్టం కింద మీకు ఇచ్చినటువంటి టైటిల్స్ అన్నీ కూడా భూభారతి కింద మీకు రెగ్యులరైజ్ చేస్తున్నాం. మీ పోడు భూమి పట్టాలని కూడా మీకు ఇస్తున్నాం. ఆ భూములల్లో మళ్ళీ ఆడ నీళ్లు లేవనుకుంటే మనం ఒక బోరు కొట్టి ఆడ సోలార్ పంపు సెట్లు మీకు ఇచ్చి అవసరం ఉంటే ఐదు ఎకరాలకు సరిపోయేంత మనము డ్రిప్ ఇరిగేషన్ కూడా ఇచ్చి ఐదు ఎకరాలకు ఒక యూనిట్, ఒక రైతుకు ఐదు ఎకరాలు ఉందనుకో ఐదు ఎకరాలకు ఒక యూనిట్, ఒకవేళ ఒక రైతుకు రెండు ఎకరాలు ఉంది, ఒక రైతుకు మూడు ఎకరాలు ఉందనుకో ఇద్దరు కలిపి ఒక యూనిట్ ఇచ్చే కార్యక్రమాన్ని ఇవాళ మన ముఖ్యమంత్రి గారు దగ్గర దగ్గర ఆరు లక్షల ఎకరాలకు, ఒకటి కాదు ఆరు లక్షల ఎకరాలకు కొత్తగా ఆయకట్టు ఇవ్వడానికి, ముఖ్యంగా ఓన్లీ ఇది ఎక్స్క్లూజివ్ ఫర్ గిరిజనులే మీ కొరకు ఇలా నాగర్ కర్నూలులో స్థాపించడం జరిగింది. దానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు ప్రభుత్వం నుండి ఖర్చు పెడతా ఉన్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి గిరిజనుల పట్ల.
ఇవాళ మీకు అంటే అన్నీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాము, రిజర్వేషన్ టెన్ పర్సెంట్ ఇస్తూ ఉన్నాము, రైతులకు మళ్ళీ భూములు రెగ్యులరైజ్ చేస్తూ ఉన్నాము, ఇలా పంట పండించుకోవడానికి కావాల్సిన పెట్టుబడి కూడా ఇస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ మనకు మీరు ఆలోచించండి, మీ మీ గురించి ఆలోచించే పార్టీ ఏదైనా ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రం. ఇక మస్తు చెప్తారు ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు పది పదేళ్ళు ఉన్నారు వాళ్ళు గవర్నమెంట్లో, ఏం చేశారు? ఉన్న భూములు గుంజుకున్నారు. ఒక పిల్లగాని చదువుకున్నానికి ఉద్యోగం రాలే, రిజర్వేషన్ వేస్తామన్నారు. మొన్న లాస్ట్ ఏదో తొమ్మిది శాతమో ఎనిమిది శాతమో ఇచ్చారు, మన పది శాతం రావాలి మనకు. ఇవాళ కులగణన చేసినాం, కులగణన చేసి మీ జనాభా పక్కా లెక్కించి ఇలా పది శాతం పైన ఉన్నారు మీరు అని చెప్పి పది శాతం రిజర్వేషన్ మనం రాజకీయంగా ఇస్తున్నాము. ఇన్స్టిట్యూషన్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అంటే మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఎంబీఏ కాలేజ్, ఏ కాలేజ్ అయినా కానీ విద్యాపరంగా, తర్వాత అదేవిధంగా ఉద్యోగపరంగా కూడా మీకు రిజర్వేషన్ ఇస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ చెప్పినంత కూడా చేస్తూ ఉన్నాం. ఇక అక్కడక్కడ కొంచెం అంటే కొన్ని పనులు కాలే వాస్తవమే. ఇప్పుడు పెన్షన్ ఇస్తామన్నాం, ఇంకా ఇస్తలేము. ఇలా రేషన్ కార్డులు కొత్త ఇస్తున్నాం అన్నీ కూడా ఈ మంత్ ఎండింగ్ వరకు వస్తాయి. అది కూడా అంటే మనకి మీకు తెలియదు, ఇక కే కేసీఆర్ చేసిన ఘనకార్యం వల్ల ఇలా అప్పులపాలు అయిపోయింది తెలంగాణ. ఇక అన్నీ ఒకటి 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 చేసుకుంటూ వస్తున్నాము. మీరు ఒకటే గమనించండి, మీరు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఐదేళ్ల కొరకు ఇచ్చారు. ఈ మన పదిహేను నెలలు అయింది, పదహారు నెలలు పదిహేను నెలలు అయింది. మరి ఇంకా ఈ ఐదేళ్లలో మీరు అధికారం ఇచ్చినాక మీరు మళ్ళా ఎన్నికలలో ఓట్లు అడిగే ముందు మీకు చెప్తాం, ఏదైనా మీరు చెప్పింది మేము చేస్తామా చేయమా, ఒకవేళ చేయకపోతే ఎందుకు చేయలేదు. కానీ ఎవడో కాంగ్రెస్ వాళ్ళు వచ్చిర్రు పదిహేను నెలల సంవత్సరంన్నర ఇంకెప్పుడు చేస్తారు అంటే మేము పదిహేను నెలలు చేస్తామని చెప్పలేము. మేము ఐదేళ్లలో మళ్ళీ ఎన్నికల వరకు మేము చెప్పినాయని చేస్తాం. ఇవాళ పెన్షన్లు కూడా వస్తాయి, కొంచెం టైం పడుతుంది కానీ వస్తుంది. రేషన్ కార్డులు వస్తున్నాయి ఇప్పుడు ఈ నెలనే వస్తున్నాయి. అట్లా గతంలో పదేళ్ళు ఇవ్వలే రేషన్ కార్డులు. ఇవాళ ఇంకొకటి పేదోడి కళ ఉండే సన్న బియ్యం. ఆ రోజు మస్తు చెప్పారు, కేసీఆర్ ఏం తింటాడో, కేసీఆర్ మన్మడు ఏం తింటాడో, పేదోడి బియ్య బిడ్డ కూడా అదే బియ్యం తినాలని మాట్లాడింది. కానీ అయిందా పదేళ్ళలో? కాలే. ఇవాళ మనము యాభై రెండు రూపాయలు బియ్యంకి ఒక కిలో ఖర్చు పెట్టి మనం ఒక్కొక్క మనిషికి ఆరు కిలోలు చొప్పున ఇంట్లో పది మంది ఉంటే పది ఆరు అరవై కిలోల బియ్యం మనం ఇస్తున్నాం. ఇలా రేషన్ బియ్యం సన్న బియ్యం ఇచ్చి అందరు కూడా పేదోడు కూడా మన పిల్లలు కూడా హాస్టల్ ఉంటే కూడా వాళ్ళకు కూడా సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. అట్లా ఇవాళ రాబోయే కాలంలో ఇంకా రేషన్లో మరి వంట వస్తువులు ఉప్పు, కారము, నూనె, పప్పు ఇవన్నీ కూడా ఒక ఆరు ఏడు వస్తువులు కూడా ఇంకా భవిష్యత్తులో ఇవ్వబోతున్నాం. పేదోడు కడుపు నిండా మూడు పూట తినాలని. ఇది నేను ఏమంటానంటే ఇది కాంగ్రెస్ పార్టీ ఒక ఆలోచన. ఇలా ఎస్సీలకు, ఎస్టీలకు కానీ బీసీలకు కానీ మరి మనకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే జరుగుతుంది. మీకు ఇవాళ ఇంత చక్కటి కార్యక్రమానికి ఇలా గుడి కట్టుకున్నారు. ఈ దేవుని దయ వల్ల మీ తాండా ఇంకా అభివృద్ధిగా చెంది మరి మీరందరూ కూడా పాడి పంటలతోని, ఆయుష్ ఆరోగ్యాలతోని, మరి సుఖశాంతులతో అందరూ కూడా మీ కుటుంబాలు బాగుండాలని చెప్పి కోరుకుంటూ, మరి ముఖ్యంగా మీ తాండాకు సంబంధించిన పిల్లలందరూ కూడా మంచిగా చదువుకొని బాగా ఉన్నత స్థానంలో ఎదిగి మీ పిల్లలు మీ కుటుంబానికి, ఈ ప్రాంతానికి, మీ గ్రామానికి మరి అందరు కూడా మంచి పేరు తెచ్చి సేవ, దేశానికి సేవ చేసే భాగ్యం కలిగించాలని చెప్పి ఆ దుర్గామాతను కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇంకా ముఖ్యంగా అంటే ఇక ఇక్కడ నేను అన్న ఆ రోజే మీరు పిలుస్తున్నారంటే డెఫినెట్గా ఏదైనా అడుగుతారా బాబు అని అన్నారు. సరే ఇప్పుడు ఇక కాంపౌండ్ వాళ్ళు అడుగుతున్నారు, తప్పకుండా కాంపౌండ్ వాళ్ళు కూడా నేను చేసిస్తాం. మేము మన సిడిపి ఫండ్ నుండి ఇస్తాం. ఇప్పుడా నెలకా మూడు నెలకా కానీ తప్పకుండా ఈ దీనికి ఒక కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకుందాం. చాలా బాగుంది వాతావరణం ఇక్కడ. అసలు ఇక్కడ వస్తే నిజంగానే ఒక దైవభక్తి కలుగుతూ ఉన్నది. సో ఆ దేవుని దీవెనతో అది కూడా అన్ని కూడా సక్రమంగా అవుతాయి. మీకు అందరు కూడా సుఖశాంతులతో మంచి దీవెనలు ఉండాలని కోరు.
ఒకటే జని అవే
బాగుంది.
ఏం చదువుతున్నావు? పేపర్.